నమస్కారం, JP News కు స్వాగతం.
వెంకటగిరి రాజా SVBC ఛైర్మన్ సాయికృష్ణ యాచేంద్రని నియోజకవర్గ ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి మంగళవారం పరామర్శించారు. ఇటీవల ఆయన చేయికి గాయం కావడంతో హైదరాబాద్లో చికిత్స చేయించుకుని వెంకటగిరిలో రెస్ట్ తీసుకుంటున్న SVBC ఛైర్మన్ సాయికృష్ణ యాచేంద్రని చూసేందుకు ఆనం రామనారాయణ రెడ్డి వెంకటగిరి రాజాకోటకు వెళ్లారు. సాయికృష్ణ ఆరోగ్య స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. ముందుగా వెంకటగిరి గ్రామ దేవత శ్రీ శ్రీ పోలేరమ్మను దర్శించుకుని ప్రత్యేక పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆనం వెంట ఆయన అభిమానులు, నాయకులు తదితరులు ఉన్నారు.
రాడ్ తీస్తే నిద్ర పడుతుంది.
మీకు న్యాయం జరిగింది, మీకేం ఇబ్బంది లేదు. మీకు ఇచ్చిన మీ ప్లాట్లు అప్పచెప్పే బాధ్యత ఇచ్చే బాధ్యత.
సైడ్ సైడ్ కొద్దిగా మోహన్ ఒకరు పక్క వచ్చేసి.
పైకి రమ్మన్నా నువ్వు కింద. నమస్కారం సార్. నేను మీరు ఇటు వస్తారంటే కిందనే ఉంటుంది, మిమ్మల్ని శ్రమ పెట్టకుండా.
రమేష్, మీరు ఎక్కడ? నేను ఎక్కాను.
వచ్చేసాను కదా, మీరు తీరు పర్లేదు, నేను తీయకపోయినా పర్లేదు ఈ ఏజ్లో.
టైటానియం.
అందుకని
వరకు పర్వాలేదు.
చేస్తూ ఉన్నాను. ఆపాక ఉన్నారు కదా ఇంట్లో బంగ్లాలో ఎవరో ఒకరు అసిస్టెంట్లు ఉంటారు, పెట్టుకొని చేస్తూ ఉన్నాను.
నేనే కొంచెం వాపు ఉంది చూసారు.
దీనికి
కొంచెం
ఆ ఫిజియోథెరపీలో పోద్ది అది.
కొంచెం నొప్పి ఉంది, స్టిచెస్ ఉంది కదా, స్టిచెస్ ఇంకా మంట పెడితే మళ్ళీ వెళ్ళాలి.
మళ్ళీ పోవాలన్నా మన చెకప్కి ఏమన్నా
టెన్త్
టెన్త్ ఫిబ్రవరి. మొన్న వచ్చినప్పుడు వద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాంలో హడావుడి ఉండింది.
ఆ రోజు ఎక్కడ సార్? ఆ రోజు బిజీ.
నేను రావడం లేట్గా వచ్చాను, సరిగ్గా హెలిప్యాడ్ దగ్గరికి వచ్చాను. ఇంకా ఆయనతోనే ఉన్నా. రిటర్న్లో మూడున్నర అయిపోయింది ఆయన వెళ్ళడం. ఇంకా మాకు కూడా భోజనం తినాలి, ఆకలి అవుతుంది, వెళ్ళిపోయాను.
ఎక్కడ పోతుంది సార్ మీరు?
నెల్లూరు దారిలో ఏదో పెట్టారు మంచిదని మేము వెళ్ళిపోయాం. నెల్లూరులో మా ఫ్యామిలీలోనే ఒక కార్యం ఉంది, ఆ రోజే ఉండింది అది.
ఓహో,
ఇంకా తప్పక వచ్చాను, చూసుకొని మళ్ళీ అక్కడ పోయి వాళ్ళ ఇంటికి వెళ్ళాను.
ఏనా
హైదరాబాద్కి టెన్త్కి ముందు వెళ్తాను.
టెన్ నైన్త్ వెళ్ళాలి. తప్పు చెప్పాను కదా, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అదే నొప్పి అదే నొప్పి. టైం ఎవరేం చేయలేదు. కాదు
వద్దు వద్దుమా, వద్దు వద్దు, అప్పుడే తగ్గ
కాదు, షుగర్ తగ్గించండి. ఇక్కడ మాకు అలవాటు ఎక్కువ షుగర్ వేసేసారు. ఏదో వచ్చారు ఒకసారి
వాళ్ళు ఓరాలు చూస్తున్నావు. అసలు ఎక్కడ మైన్ ఉంది, ఎవరు మైన్ ఓనరు, ఎవరు లీజు హోల్డరు, ఎవరు కూడా తెలిసింది లేదు మాకు.
సందేహం.
ఎప్పుడు అడిగింది కూడా లేదు వాళ్ళని. ఏదో మైనింగ్ యాన్యువల్ డే ఏదో పెడతారు వాళ్ళు.
అవునవును, యాన్యువల్
అప్పుడు ఒకసారి సర్వజ్ఞ గారు నేను పోయాం, ఒకసారి మన గూడూరు సురేష్ వాడు పిలిస్తే పోయాము. అంతకుముందు రాపూర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒకసారి వెళ్ళాము. ఆ ఫంక్షన్ చూసుకొని వచ్చినామే తప్ప ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్ ఎప్పుడు మేము చూడను కూడా లేదు.
సేఫ్టీ వీక్ అనేది పెడతారు
సేఫ్టీ వీక్ పెడతారు. ఆ ఫైనల్ డే వాళ్ళకి ఆ స్పోర్ట్స్ వాళ్ళకి పిల్లలకి వాళ్ళకి ప్రైజులు ఇస్తాం రమ్మంటారు.
పిల్లలు.
ఈ విషయాలు ఏంటున్నాను, ఎందుకని అట్లా అయిపోయింది. ఆ మైన్ ఓనర్లు అందరూ ఏమైపోయారు పాపం,
అసలు ఓనర్స్ ఎవరున్నారు?
అందరు లీజ్ హోల్డర్సేనా?
మీనాక్షి సుందరం గారు లేరు, శ్యామసుందర్ రెడ్డి గారు వాళ్ళు లేరు, పెద్దవాళ్ళు వాళ్ళే కదా. సీతారామం
మీరున్నారు కదా, మీరు మీరే చూసుకుంటున్నారు కదా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా ఆయనది ఆయనే చూస్తున్నట్టున్నాడు, లీజుకి ఇచ్చినట్లేదు. ఆయన కూడా ఒకటి మళ్ళీ రెన్యువల్ చేసుకున్నాడుగా, వాళ్ళ ఫాదర్ టైంలో ఉన్నది.
చేశారు. చూశాను సార్, నేను పలకరించాను ఆయన, ఎందుకు కోపడతారు?
సార్ ఉండేది అంత పని ఉండాలి. అంటే మీరు కవులు పాటలు అని మీరు రా ఆయనకి దగ్గర.